హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. ఉదయం నేను వేరే వీడియో ఎడిటింగ్లో ఉండగా ఒక నోటిఫికేషన్ వచ్చింది. అదేంటంటే పవన్ కళ్యాణ్ డిక్లరేషన్పై సంతకం చేశాడు అని. నాకు ఆశ్చర్యం కలిగింది. అలా అని ఎడిటింగ్ మధ్యలో ఆపలేక ఎడిటింగ్ పూర్తయ్యాక ఆ వీడియో చూశాను. డిక్లరేషన్పై పవన్ కళ్యాణ్ సంతకం అనగానే నాలో చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఆయన డిక్లరేషన్పై సంతకం చేయడం ఏంటి? అన్యమతస్థులు డిక్లరేషన్పై సంతకం చేయాలి. మరి పవన్ కళ్యాణ్ ఏమని సంతకం చేసి ఉంటాడు అని ఆలోచించాను. బహుశా ఒకప్పుడు అతని ఫ్రెండు అతనితో పవన్ కళ్యాణ్తో బాప్తిజం తీసుకునేలా చేశాడు కాబట్టి ఇప్పుడు డిక్లరేషన్పై సంతకం చేశాడేమో అనుకున్నాను. అంటే నేను బాప్తిజం తీసుకున్నప్పటికీ కూడా కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుని నమ్ముతున్నాను, గౌరవిస్తున్నాను అని సంతకం చేశాడేమో అనుకున్నాను. కాకపోతే అక్కడ పవన్ కళ్యాణ్ డిక్లరేషన్పై సంతకం చేసింది తన కూతురు మైనర్ కాబట్టి ఆమె తరపున అతను సంతకం చేయాల్సి వచ్చింది అంట. ఇక్కడ సనాతన ధర్మం, దీక్షలు, పశ్చాత్తాప వ్రతాలు వంటివన్నీ ఆచరిస్తున్న పవన్ కళ్యాణ్ సనాతన ధర్మానికి బ్రాండ్ అంబాసిడర్గా తనని తాను చెప్పుకుంటున్నప్పుడు అసలు సనాతన ధర్మం అంటే ఏంటి, ఎలా ఉండాలి, ఇలా ఉండాలా, ఇలా ఉండకూడదా అని సోషల్ మీడియాలో రకరకాల వాదనలు, కథనాలు, విమర్శలు వినిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో సనాతన ధర్మం అంటే గొడ్డు మాంసం తినడం కాదని, దీపం దగ్గర సిగరెట్ వెలిగించడం కాదని, భార్యలకు విడాకులు ఇవ్వడం కాదని, ఇలా రకరకాల మీమ్స్, ట్రోల్స్, షార్ట్స్, రీల్స్ చూస్తున్నాం. సనాతన ధర్మం మీద గౌరవం ఉన్నప్పుడు, సనాతన ధర్మంపై నమ్మకం ఉన్నప్పుడు తండ్రి మతమే కూతురికి కూడా వస్తుంది. కానీ ఇక్కడ విచిత్రంగా భార్య మతం కూతురికి వచ్చింది. సరే, దాన్ని మనం తప్పు పట్టలేం. కానీ ఒకటైతే మాత్రం ఆలోచింపజేస్తుంది. అదేంటంటే నిజంగా సనాతన ధర్మం మీద నమ్మకం కలిగిన వాడికి, వెంకటేశ్వర స్వామి పైన ప్రగాఢ నమ్మకం ఉన్నవాడికి అదే నమ్మకాన్ని తన కుమార్తె విషయంలో ఎందుకు కలిగించలేకపోయాడు? అన్య మతంలోకి వెళ్లాల్సిన అవసరం ఆమెకు ఎందుకు వచ్చింది? తండ్రి హిందువుగా ఉన్నప్పుడు సనాతన ధర్మాన్ని అంతలా నమ్మినప్పుడు కుమార్తె కూడా సనాతన ధర్మంలో, హైందవ ధర్మంలో ఉంటూ అప్పుడు ఇతర మతాలని గౌరవించినా అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది. డిక్లరేషన్పై సంతకం చేయించడం ద్వారా జగన్మోహన్ రెడ్డిని ఇరుకున పెట్టాలి అని ఒక రకమైన ఆలోచన ఈ విధంగా తాను డైరెక్ట్గా సంతకం చేయలేక తన కుమార్తెచే చేయించి ఉండొచ్చు అనిపిస్తుంది. చాలామంది జనసేన వారు, తెలుగుదేశం వారు అడిగే ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి భార్యతో ఎందుకు తిరుమల వెంకటేశుని దర్శించుకోవడం లేదు అనేది.
మరి ఈరోజు పవన్ కళ్యాణ్ తన భార్యతో దర్శించుకుంటే బాగుండేది. తన భార్యతో దర్శించుకునేటప్పుడు డిక్లరేషన్పై తన భార్య, పిల్లలు సంతకం చేసి ఉంటే సరిపోయేది. కానీ ఈరోజు స్వయంగా పవన్ కళ్యాణ్ డిక్లరేషన్పై సంతకం చేశారు. పవన్ కళ్యాణ్ గమనించని విషయం ఏమిటంటే, నిర్ణయాలు తీసుకునేటప్పుడు అవి ప్రస్తుతం ఆవేశంతో అనాలోచితంగా తీసుకోవడం కాకుండా భవిష్యత్తులో వాటి వల్ల వచ్చే పరిణామాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోవడం రాజకీయ నాయకుడిగా తనకు చాలా అవసరం. కానీ పవన్ కళ్యాణ్ ఎప్పుడూ తొందరపాటు నిర్ణయాలే తీసుకుంటాడు. ఇంతమంది ఇన్ని రకాలుగా ఒత్తిడి చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్పై సంతకం చేయలేదు. అంటే దాని అర్థం ఖచ్చితంగా వేరే ఏదో ఉంటుంది. లేదంటే ఇంతమంది ఇంత సునాయాసంగా డిక్లరేషన్పై సంతకం చేసేయొచ్చు కదా అన్నప్పుడు పవన్ కళ్యాణ్ లాగే అనాలోచితంగా ఆలోచించి ఉంటే గనక వెంటనే సంతకం చేసేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా చేయడం లేదు. పవన్ కళ్యాణ్ తన కుమార్తెలతో డిక్లరేషన్పై సంతకం చేయించినట్లుగానే తన కుమారుడితో కూడా సంతకం చేయించగలడా అనేది ప్రశ్న. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటే తన తల్లితో డిక్లరేషన్పై సంతకం చేయించగలరు. కానీ కుమార్తెలతో డిక్లరేషన్పై సంతకం చేయించకపోవచ్చు. ఎందుకంటే భవిష్యత్తులో రాష్ట్ర రాజకీయాల్లో వారు అరంగేట్రం చేయాల్సి ఉంటుంది అనేటప్పుడు ఏ నాయకుడైనా ముందు చూపు కలవాడైతే ఇలాంటి తొందరపాటు చర్యలు చేయరు. పవన్ కళ్యాణ్ దృష్టిలో ఆయన కుమార్తెలు రాజకీయంలోకి ఎప్పుడూ రారని బలమైన నమ్మకం ఉండడం వల్లనే ఈరోజు డిక్లరేషన్పై వారు సంతకం చేశారు. అదే పవన్ కళ్యాణ్ తన కుమారుడితో డిక్లరేషన్పై సంతకం చేయించినట్లయితే తన కుమారుడు రాజకీయాల్లోకి రాడు అని భావిస్తున్నట్లు అనుకోవాల్సి ఉంటుంది. సనాతన ధర్మం గురించి చాగంటి వారు ఈ మధ్య వేరే ప్రవచనంలో ఎక్కడో చెప్పిన విషయాన్ని ఎక్కువ మంది పవన్ కళ్యాణ్కి అన్వయిస్తున్నారు. నిజానికి సనాతన ధర్మంలో విడాకులు అనే మాట లేదు అని, సనాతన ధర్మం పాటించడం అంటే విడాకులు ఇవ్వకుండా ఉండడమేనని చాగంటి వారు చెప్పిన విషయాన్ని పవన్ కళ్యాణ్ విషయంలో సరిపోల్చి పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఇద్దరికి విడాకులు ఇవ్వడంతో ఇది సనాతన ధర్మం కాదంటూ ట్రోల్ చేస్తున్నారు. అలాగే లడ్డూలో పశువుల కొవ్వు కలిసిందని రచ్చ చేస్తున్న పవన్ కళ్యాణ్ గొడ్డు మాంసం తినొచ్చని చెప్పడాన్ని సనాతన ధర్మానికి చేటు కలిగించే పరిణామంగా పేర్కొంటున్నారు. ఇక్కడ మనం గ్రహించాల్సిన ఇంకో ముఖ్య విషయం ఉంది. నిజానికి తిరుమల తిరుపతి దేవస్థానం నిబంధనలో అన్య మతస్థులకు మాత్రమే ఇలాంటి డిక్లరేషన్పై సంతకం అవసరమని చెప్పడం ఒకంత విచిత్రంగా ఉంటుంది. ఉదాహరణకు చిరంజీవి అసలు దేవుడే లేడని చెప్పాడు. అలాగే నాగేంద్రబాబు కూడా అసలు దేవుడనేవాడు లేడు, అదంతా ట్రాష్ అని చెప్పాడు. మరి అలాంటి వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటప్పుడు ఏ భావంతో దర్శించుకుంటారు? అలాంటి వారికి డిక్లరేషన్ వర్తింప చేయాలి కదా.
అన్యమతస్థులు కాకపోయినా అసలు దేవుడనేవాడే లేడు అంటూ దేవుని దగ్గరికి వెళ్తున్నారంటే వారు ఆ దేవుణ్ణి గౌరవిస్తారని ఎలా అనుకోవాలి? అనుకోలేం కదా. మరి మాకు దేవుడనేవాడు లేడని మేము నమ్ముతాం, కానీ శ్రీ వెంకటేశ్వరుని గౌరవిస్తాము అని డిక్లరేషన్పై వారితో సంతకం చేయించాలి అంతే కదా. రోజుకి కనీసం వందల సంఖ్యలో లేదా వేల సంఖ్యలో అన్య మతస్థులు కూడా స్వామివారిని దర్శించుకునేటప్పుడు దశాబ్దాలుగా కేవలం ఒకరిద్దరితో డిక్లరేషన్పై సంతకం చేయించడం ఎంతవరకు సమంజసం అనే ప్రశ్నకు ఇంతవరకు సరైన సమాధానం దొరకలేదు. అలాంటిది పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారిపై ఒత్తిడి తీసుకొచ్చే విధంగా కేవలం తన కుమార్తెలతో డిక్లరేషన్పై సంతకం చేయించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ చేసిన ఈ సంతకం భవిష్యత్తులో ఏ పరిణామాలకు దారితీస్తుందో, ఎటువంటి రాజకీయ విమర్శలు విశ్లేషణలు వస్తాయో చూడాలి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. దయచేసి మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. నమస్తే.